హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే టేస్టీగా చాలా క్రిస్పీగా మరమరాలతో పకోడా చేయబోతున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి.
ఈ పకోడా చేయడం కోసం నేను 2 కప్పుల మరమరాలు తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకుని 2 కప్పుల మరమరాలు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, 1 స్పూన్ మసాలా పొడి, 1 స్పూన్ కారం, 1 కప్పు శనగపిండి వేసుకోవాలి. 2 స్పూనులు బియ్యం పిండి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొన్ని గ్రౌండ్నట్స్ వేసుకోవాలి. ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, ఈ పకోడీ పిండిని అయితే ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పకోడీ ఫ్రై చేయడం కోసం డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ పకోడీ వేసుకోవాలి. ఈ పకోడా అయితే క్రిస్పీగా చాలా చాలా బాగుంది. మనం మరమరాలు వేసాము, గ్రౌండ్నట్స్ వేసాం కదా, చాలా క్రిస్పీగా వచ్చిందనమాట. కరకరలాడుతూ చాలా బాగుంది. ఈ పకోడా వేసుకున్న తర్వాత వెంటనే ఫ్రై చేయకుండా కొంచెం కుక్ అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. చూడండి, పకోడా అయితే కొంచెం ఫ్రై అవుతుంది. ఈ పకోడా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్లో తీసుకుని మిగతాయి కూడా ఇలానే వేసేసుకోవాలి. ఈ పకోడా అయితే చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. మనం ఆనియన్స్ కట్ చేసుకుని ఇలా మరమరాలు కొంచెం శనగపిండి వేసుకుని ఇలా కలుపుకొని పకోడీ వేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది ఈవినింగ్ స్నాక్స్.
ఓకే ఫ్రెండ్స్, మరమరాలు పకోడా అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసుకుని తినేయటమే. టేస్ట్ అయితే బాగుంది, క్రిస్పీగా చాలా కరకరలాడుతూ చాలా చాలా బాగుంది. మీ ఇంట్లో కూడా మరమరాలు ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి. ఈవినింగ్ స్నాక్స్ చాలా త్వరగా కూడా అయిపోతాయి. చాలా సింపుల్ రెసిపీ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చాలా ఈజీగా మరమరాల పకోడా అయితే రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.